నమస్తే అందరికీ. ఈరోజు క్లాస్లో తొమ్మిదవ తరగతిలోని పదవ పాఠమైనటువంటి వాగ్భూషణం అనే పాఠంలోని భాషాంశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ బిట్, కింది వాక్యాల్లో గీత గీసిన మాటల అర్థాన్ని గ్రహించి పదాలను సొంత వాక్యాల్లో ప్రయోగించండి. ఫస్ట్ది, భారత క్రికెట్ జట్టు విజయాలు అప్రతిహితంగా సాగుతున్నాయి. అప్రతిహితంగా అంటే అర్థం అడ్డు లేనిది అని అర్థం. దీనికి సొంత వాక్యం వచ్చేసి రాముని పరిపాలన అప్రహితంగా సాగింది. ఏంటి? రాముని పరిపాలన అప్రతిహితంగా సాగింది. నెక్స్ట్ వన్, అమేయమైన ప్రతిభావంతుడు అబ్దుల్ కలాం. అమేయమైన అంటే పరిమితి లేని అని అర్థం. దీనికి సొంత వాక్యం వచ్చేసి వివేకానందుని బోధనలు అమేయమైనవి. ఏంటి? వివేకానందుని బోధనలు అమేయమైనవి. నెక్స్ట్, జ్ఞాని ఉదాసీనత దేశానికి నష్టం. ఉదాసీనత అంటే అర్థం వచ్చేసి దేని మీద ఆసక్తి లేకపోవడము. దీనికి సొంత వాక్యం వచ్చేసి విద్యార్థులలో ఉదాసీనత ఉండరాదు. ఏంటి? విద్యార్థులలో ఉదాసీనత ఉండరాదు. నెక్స్ట్ వన్, ఆచరణ అన్నింటికన్నా గొప్పది. ఆచరణ అంటే అర్థం చేసేది, ఆచరించేది అని అర్థం. దీనికి సొంత వాక్యం వచ్చేసి గాంధీజీ మార్గము అందరికీ ఆచరణ యోగ్యమైంది. ఏంటి? గాంధీజీ మార్గము మార్గము అందరికీ ఆచరణ యోగ్యమైనది. ఇంకోసారి చెప్తాను. భారత క్రికెట్ జట్టు విజయాలు అప్రతిహితంగా సాగుతున్నాయి. అప్రతిహితంగా అంటే అర్థం అడ్డు లేనిది అని అర్థం. రాముని పరిపాలన అప్రతిహితంగా సాగింది. అమేయమైన ప్రతిభావంతుడు అబ్దుల్ కలాం. అమేయమైన అంటే పరిమితి లేని అని అర్థం. దీనికి సొంత వాక్యం వచ్చేసి వివేకానందుని బోధనలు అమేయమైనవి. నెక్స్ట్, జ్ఞాని ఉదాసీనత దేశానికి నష్టం. ఉదాసీనత అంటే దేని మీద ఆసక్తి లేకపోవడం అని అర్థం. దీనికి సొంత వాక్యం వచ్చేసి విద్యార్థులలో ఉదాసీనత ఉండరాదు. నెక్స్ట్ వన్, ఆచరణ అన్నిటికన్నా గొప్పది. ఆచరణ అంటే చేసేది, ఆచరించేది అని అర్థం. దీనికి సొంత వాక్యం వచ్చేసి గాంధీజీ మార్గము అందరికీ ఆచరణ యోగ్యమైనది. నెక్స్ట్ వన్, కింది పర్యాయ పదాలను పదవిజ్ఞానం ఆధారంగా జతపరచండి. కృపాణం అంటే కత్తి, ఖడ్గము, అసి. ఏంటి కృపాణం అంటే కత్తి, ఖడ్గము, అసి. వాక్కు మాట, పలుకు, నుడుగు. స్నేహం, స్నేహం అంటే చెలిమి, మైత్రి, నెయ్యము. మనస్సు మది, హృదయం, ఎద. విశ్వాసం నమ్మకం, నమ్మిక. ధ్వని చప్పుడు, శబ్దం. ఏంటి కృపాణం పర్యాయ పదాలు వచ్చేసి, కృపాణం యొక్క పర్యాయ పదాలు వచ్చేసి కత్తి, ఖడ్గము, అసి. వాక్కు అంటే మాట, పలుకు, నుడుగు. స్నేహం చెలిమి, మైత్రి, నెయ్యము. మనస్సు యొక్క పర్యాయ పదాలు వచ్చేసి మది, హృదయం, ఎద. విశ్వాసం నమ్మకం, నమ్మిక. ధ్వని చప్పుడు, శబ్దం. నెక్స్ట్ వాగ్మి, ధ్వని అనే పదాలకు కింది వాక్యాలలో నానార్థాలున్నాయి, వాటిని గుర్తించండి. ఫస్ట్ వన్, యుక్తియుక్తంగా మాట్లాడే ఉపన్యాసకుడు ఉదాత్త విషయాలే కానీ చిలుక పలుకులు వల్లించడు. వాగ్మి అంటే ఉపన్యాసకుడు, చిలుక పలుకులు. ఏంటి వాగ్మి యొక్క నానార్థాలు వచ్చేసి ఉపన్యాసకుడు, చిలుక పలుకులు. నానార్థాలు అంటే ఏంటిదంటే నానా అంటే అనేకమని అర్థం. నానార్థాలు అంటే ఒక పదానికి అనేక అర్థాలు రావడాన్ని నానార్థాలు అంటారు. అంటే ఒక్కో సందర్భంలో ఒక్కో అర్థాన్ని ఒక్కో అర్థం అనేది వస్తుంది. ఒక సందర్భంలో ఒక అర్థం వస్తే ఇంకో సందర్భంలో ఇంకో అర్థం అనేది వస్తుంది. నెక్స్ట్, ఆయన మాటల్లోని వ్యంగ్యార్థాన్ని గ్రహించి అభినందనపూర్వకంగా బల్లలు చరుస్తూ శబ్దం చేశాడు చేశారు. ధ్వని, ధ్వని యొక్క నానార్థాలు వచ్చేసి వ్యంగ్యార్థం, శబ్దం. ఏంటి వాగ్మి యొక్క నానార్థాలు వచ్చేసి ఉపన్యాసకుడు, చిలుక పలుకులు. ధ్వని యొక్క నానార్థాలు వచ్చేసి వ్యంగ్యార్థం, శబ్దము. నెక్స్ట్ వన్, కింది పట్టిక నుండి ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి. ఇక్కడ రాస్తాను. స్నేహం, స్నేహం అనేది ప్రకృతి పదం. వికృతి వచ్చేసి ఏంటి? నెయ్యం. ఏంటి స్నేహం అంటే నెయ్యం. ప్రకృతి పదం, వికృతి పదం వచ్చేసి నెయ్యం. స్నేహం అనేది ప్రకృతి పదం, నెయ్యం అనేది వికృతి పదం. భాష, భాష. నెక్స్ట్ ప్రాణం, ప్రాణం అంటే పానం. నెక్స్ట్ శక్తి, సత్తి, దీపం, దివ్వే. ఏంటి దీపం ఇది ప్రకృతి పదం, దివ్వే అనేది వికృతి పదం. నెక్స్ట్ ఏమున్నాయి? శాస్త్రం, శాస్త్రం చట్టం. నెక్స్ట్ ఇక్కడ రాస్తాను హృదయం, ఎడద. నెక్స్ట్ శబ్దం, సద్దు. ఏంటి ఇంకోసారి చెప్తాను. కింది పట్టిక నుండి ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి. స్నేహం అనేది ప్రకృతి పదం, వికృతి పదం వచ్చేసి నెయ్యం. ప్రకృతి పదం భాష అనేది ప్రకృతి పదం, భాష అనేది వికృతి పదం. ప్రాణం పానం, శక్తి సత్తి, దీపం దివ్వే, శాస్త్రం చట్టం, హృదయం ఎడద, శబ్దం సద్దు. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. కింది పదాలను విడదీసి సంధి పేర్లు రాయండి. కలోపాసనం విడదీస్తే కళ ప్లస్ ఉపాసనం, కలోపాసనం గుణసంధి. గుణసంధికి సూత్రం ఏంటిదంటే అకారానికి ఈ ఊరులు పరంబైన క్రమంగా ఏఓఆర్లు ఆదేశంగా వచ్చును. లా అంటే ఇందులో ఆ అని వచ్చింది కదా, ఆకి ఊ అనేది పరంబైతే ఓ అనేది వచ్చింది. ఇగో కలోపాసం, ఆకి ఊ అనేది పరంబైతే ఓ అనేది వచ్చింది. ఇగో కలోపాసనం. ఏంటి గుణసంధికి సూత్రం ఏంటిదంటే అకారానికి ఈ ఊరులు పరంబైన క్రమంగా ఏఓఆర్లు ఆదేశంగా వచ్చును. ఆకి ఈ అనేది పరంబైంది అనుకోండి ఏ అనేది వస్తుంది. ఆకి ఊ అనేది పరంబైంది అనుకోండి ఓ అనేది వస్తుంది. ఆకి రు అనేది పరంబైంది అనుకోండి అర్ర అనేది వస్తుంది. నెక్స్ట్ అభ్యుదయం, అభి ప్లస్ ఉదయం, అభ్యుదయం యనాదేశ సంధి. యనాదేశ సంధికి సూత్రం ఏంటిదంటే ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరంబైనప్పుడు క్రమంగా యావారాలు ఆదేశంగా వస్తాయి. అభి బి అంటే ఇందులో ఈ అనే అచ్చుంది కదా, ఈకి ఊ అనే అసవర్ణమైన అచ్చు పరంబైనప్పుడు యా అనేది వచ్చింది. ఇగో అభ్యుదయం. ఏంటి యనాదేశ సంధికి సూత్రం ఏంటిదంటే ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరంబైనచో క్రమంగా యావారాలు ఆదేశంగా వస్తాయి. అదే యనాదేశ సంధి. ఇక్కడ ఈకి అసవర్ణమైన అచ్చు పరంబైంది కాబట్టి యా అనేది వచ్చింది. ఊకి అసవర్ణమైన అచ్చు పరంబైతే వా అనేది వస్తుంది. రూకి అసవర్ణమైన అచ్చు పరంబైంది అనుకోండి రా అనేది వస్తుంది.
ఇదే యనాదేశ సంధి. నెక్స్ట్ వన్, తనకెంతో విడదీస్తే తనకు ప్లస్ ఎంతో, తనకెంతో ఉత్వసంధి. ఉత్వసంధికి సూత్రం ఏంటిదంటే ఉత్తునకు అచ్చు పరంబైన సంధి నిత్యము. ఇక్కడ కు అంటే ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా, ఊకి ఉత్తునకు అచ్చు అనేది పరంబైతే పూర్వపదంలోని ఉకారం తొలగిపోయి ఈ కూకి ఏ అనేది చేరడం వల్ల కే అనేది ఏర్పడుతుంది. ఇదే ఉత్వసంధి. నెక్స్ట్ వన్, ఉన్నతమైన, ఉన్నతము ప్లస్ అయిన ఉన్నతమైన, ఇది కూడా ఉత్వసంధి. ఇది ఎట్లా ఏర్పడింది? మూ ప్లస్ ఉ మూ, ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా, ఊకి ఐ అనే అచ్చు పరంబైనప్పుడు పూర్వపదంలోని ఉకారం తొలగిపోయి మూకి ఐ అనేది చేరడం వల్ల మై అనేది ఏర్పడుతుంది. ఇగో ఉన్నతమైన, ఇది ఉత్వసంధి. నెక్స్ట్ రసానందం, రస ప్లస్ ఆనందం రసానందం సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఏంటిదంటే ఆయి ఊరులకు అవే అచ్చులు పరంబైనచో పరంబైన వాటి దీర్ఘం ఏకాదేశం బగును. రస సా అంటే ఇందులో ఆ అని వచ్చింది కదా, ఇది ఎలా ఏర్పడింది? సు ప్లస్ ఆ సా కదా, ఆకి ఆ అనే అచ్చు పరంబైతే ఆ అనేది వస్తుంది, అంటే దీర్ఘం అనేది వస్తుంది. ఇగో రసానందం, ఇదే సవర్ణ దీర్ఘ సంధి. ఈ సంధులన్నిటిపైన కూడా నేను వీడియో చేశాను, ఒకసారి నా ఛానల్లో చూడండి. నెక్స్ట్, కింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేర్లు రాయండి. శక్తి సామర్థ్యాలు, శక్తియును సామర్థ్యమును ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం అంటే ఉభయ పదార్థ ప్రాధాన్యత కలదే ద్వంద్వ సమాసం. అంటే రెండు పదాలకు సమానమైనటువంటి ప్రాధాన్యత ఉంటే అదే ద్వంద్వ సమాసం. పఠన శక్తి, పఠనం నందు శక్తి, తత్పు సప్తమి తత్పురుష సమాసం. అందున్నన్ అనేది సప్తమి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది సప్తమి తత్పురుష సమాసము. అభ్యుదయ పథం, అభ్యుదయం కొరకు పథం, చతుర్థి తత్పురుష సమాసం. కొరకున్కై అనేది చతుర్థి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసం. ఆత్మశక్తి, ఆత్మ యొక్క శక్తి, ఇది షష్ఠీ తత్పురుష సమాసం. కిన్ కున్ యొక్క లోన్ లోపల అనేది షష్ఠీ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసం. అద్భుత శక్తి, అద్భుతమైన శక్తి, విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. అద్భుతం అనేది ఏంటి? విశేషణం కదా. ఇక్కడ విశేషణం అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. ఇంకోసారి చెప్తాను. శక్తి సామర్థ్యాలు విగ్రహవాక్యంగా రాస్తే శక్తియును సామర్థ్యమును ద్వంద్వ సమాసం. పఠన శక్తి, పఠనం నందు శక్తి, సప్తమి తత్పురుష సమాసం. అభ్యుదయ పథం, అభ్యుదయం కొరకు పథం, చతుర్థి తత్పురుష సమాసం. ఆత్మశక్తి, ఆత్మ యొక్క శక్తి, షష్ఠీ తత్పురుష సమాసం. అద్భుత శక్తి, అద్భుతమైన శక్తి, విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. ఈ సమాసాలన్నింటిపైన కూడా నేను వీడియో చేశాను, ఒకసారి నా ఛానల్లో చూడండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.